ఏమిటది? నేను ఈ మధ్య కొన్ని కవితలు రాశాను. మంచుకు ఒకటి వినిపిస్తాను, వినండి.
బండి నడపాలంటే డ్రైవింగ్ వస్తే చాలు, ఆటోమొబైల్ ఇంజనీరింగ్తో పని లేదు. మరి ప్రోగ్రామింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇంజనీర్ అవ్వాల్సిన పని లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం రండి. ముందుగా చిన్న కథ. అనగనగనగా ఒక ఊళ్ళో సీతమ్మ అని ఒక ఆవిడ ఉండేవారు. సీతమ్మ ఇంట్లో ఒక కొత్త పనమ్మాయి చేరింది. తన పేరు జానకి. తనకి పనులు ఎలా చేయాలో అస్సలు తెలియదు. మొట్టమొదటిసారిగా పనిలో కుదిరింది. మరి సీతమ్మ జానకి ఏమని చెప్పి పనులు చేయించుకుంటుంది? బట్టలు ఉతికి అక్కడ పెట్టేయి అని చెప్తే తనకు తెలియదు. అందుకే ఇలా చెప్పింది, ఆ కుడివైపు రెండో గదిలోకి వెళ్ళు, అక్కడ కింద ఉన్న అన్ని బట్టలు అక్కడే ఉన్న తెల్ల బుట్టలో వేసుకుని ఇంటి వెనకాల ఒక బావి ఉంది, అక్కడికి ఈ బుట్ట తీసుకెళ్ళి బట్టలు ఉతికి ఆ పక్కనే దండం మీద ఆరేయి అని ఈ మూడు విషయాలు చెప్పింది. ఇప్పుడు చెప్పిన ఈ మూడు విషయాలు ఒక క్రమ పద్ధతిలో కనుక జానకి చేస్తే సీతమ్మ అనుకున్న పని సరిగ్గా అవుతుంది. ఈ కథలో జానకి ఒక కంప్యూటర్ అనుకుందాం. అప్పుడు సీతమ్మ ఒక ప్రోగ్రామర్ అవుతుంది. సీతమ్మ జానకి చెప్పిన విషయాలు ఒక ప్రోగ్రామ్ అవుతాయి. ఎందుకంటారా? అవి ఒక క్రమ పద్ధతిలో చేస్తేనే తను అనుకున్న పని అవుతుంది కాబట్టి. అలా కాకుండా ఏ ఎలా పడితే అలాగా తను చెప్పిన మూడో విషయాన్ని మొదటగా, రెండో విషయాన్ని ఆఖరిగా చేసేసిందనుకో, అప్పుడు సీతమ్మ అనుకున్న పని సవ్యంగా జరగదు. అందుకనే కంప్యూటర్కి అర్థమయ్యే భాషలోనే చెప్పాలి, అర్థమయ్యే విధంగానే చెప్పాలి. దానికోసమే రకరకాల ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ తయారు చేశారు. ఇవి మనం చూడ్డానికి అన్నీ ఇంగ్లీష్ భాషలోనే ఉంటాయి. ఎందుకంటే ఇంగ్లీష్ వాళ్ళు రాశారు కదా, అందుకని. ఓ, ఇంగ్లీష్లోనేనా? ఆరో క్లాస్ నుంచి ప్రతివాడికి ఇంగ్లీష్ వచ్చు. అలాగే స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మాట్లాడకపోతే తాట తీస్తానని చెప్పి టీచర్లు బెదిరిస్తూ ఉంటారు. మరి ప్రతివాడు ప్రోగ్రామర్ అయిపోవాలి కదా, మరి ఎందుకు మనం తొంభై నాలుగు శాతం మందికి పెద్దగా ప్రోగ్రామింగ్ చేయడం రావట్లేదు అని చెప్పుకుంటున్నాము? దానికి కారణం, కంప్యూటర్కి మనం చెప్పేది ఇంగ్లీష్ అక్షరాల్లో ఉంటుంది కానీ ఇంగ్లీష్లో కాదు. ఎలాగంటారా? ఇప్పుడు ప్రతివాడికి అ ఈలు వచ్చు కదా అని చెప్పి అందరికీ సారీగామాలు, ఆ సారీగామాల్లో ఉండే సంగీత విషయాలు తెలియవు కదా. ప్రతిదానికి ఒక భాష ఉంటుంది. ఆ భాషను వ్యక్తీకరించడానికి తన మాతృభాషను వాడుకుంటాడు. సంగీతంలో స్వరాల గురించి మాట్లాడడానికి ఎలాగైతే సారీ గామా పాదా నిసాలు వాడుకున్నారో, అలాగే కంప్యూటర్కి తన భాష ఒక వ్యక్తపరచడానికి ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ క్యారెక్టర్స్ వాడుకున్నారు.
అందుకోసమే ఇంగ్లీష్ కొంచెం కూడా రాకపోయినా కూడా మనం చాలా మంచి ప్రోగ్రామర్స్ అవ్వగలము అని నేను ఖచ్చితంగా చెప్పగలను. దానికోసమే నేను ఈ పాడ్కాస్ట్ మొదలుపెట్టాను. ప్రోగ్రామ్ రాయడం అనేది కవిత్వం లాంటిది. కవి తన అనుభవంతో తనకి అందుబాటులో ఉన్న పదాలతో తను చెప్పదలుచుకున్న విషయాన్ని అందంగా రచిస్తాడు. అలాగే ఓ ప్రోగ్రామరు కంప్యూటర్కి తెలిసిన అతి కొన్ని పదాలతో తనకి కావాల్సిన పనిని వ్యక్తీకరించడానికి ఒక ప్రోగ్రామ్ని రచిస్తాడు. ఈ రెండిటికి పెద్దగా తేడా ఏం లేదు. ఒక కవి భావుకుడి కోసం తన కవితను రచిస్తే, ప్రోగ్రామరు తెలివిలేని ఒక కంప్యూటర్కి తనకి కావాల్సిన పనిని ఎలా చేయించుకోవాలో తెలివిగా చెప్పడానికి రచిస్తాడు. ఈ రెండిటికి కావాల్సింది నైపుణ్యం, అంటే స్కిల్, అలాగే అనుభవం. ఎలాగైతే మనం ఒక మంచి కవిత రాయడానికి తన పూర్వపు అనుభవాలు ఉపయోగపడతాయో, ఒక మంచి ప్రోగ్రాం రాయడానికి ఒక ప్రోగ్రామర్కి తను గతంలో చేసిన రాసిన ప్రోగ్రామ్స్, వాటి తాలూకు తప్పులు ఒప్పులు అవన్నీ కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. ఊహకందని వేగం కంప్యూటర్ సొంతం, తెలివితేటలు మన సొంతం. మనం కంప్యూటర్ తోటి వేగంగా పనులు చేయించుకోవచ్చు. దానికి తెలివితేటలు లేవు కాబట్టి చాలా సులువైన భాషలో చెప్పాలి. ఆ సులువైన భాషనే కంప్యూటర్ ప్రోగ్రామ్ అంటారు. ఆ కంప్యూటర్ ప్రోగ్రామ్ నేర్చుకోవడం అస్సలు కష్టమైంది కాదు. ఎందుకంటారా? దానికి భాషతో సంబంధం లేదు కాబట్టి. ఉదాహరణకి మీరు కనుక మీ పిల్లవాడికి ఒరే రెండు రెళ్ళు ఎంత అని చెప్పారనుకోండి, వాడు టక్కుని చెప్పేస్తాడు నాలుగని. ఎందుకంటే అది వాడికి తెలుసు, అలాగే గుర్తు కూడా ఉంటుంది. మరి కంప్యూటర్కి రెండంటే తెలీదు, రెండంటే తెలీదు, మరి నాలుగని ఎలా చెప్తుంది? కాబట్టి దానికి చాలా విషయాలు నేర్పించాలి. మరో ఉదాహరణగా మన కంప్యూటర్కి రెండు నంబర్లని యాడ్ చేయడం అంటే రెండు నంబర్ని కూడటం తెలుసు అనుకుందాం. అదే విషయంతో మనం రెండు నంబర్లని హెచ్చవేస్తే ఎంత వస్తుందో ఆ నంబర్ని కంప్యూటర్తో మనం చెప్పించడానికి ప్రయత్నిద్దాం. మన కంప్యూటరు ఏ రెండు నంబర్లనైనా చాలా సునాయాసంగా అత్యంత వేగంగా సమ్ చేయగలదు, అంటే యాడ్ చేయగలదు. అప్పుడు మనం రెండు ప్లస్ రెండు అని చెప్పామనుకోండి, టపీమని నాలుగు అని చెప్తుంది. ఒకవేళ మనకి రెండు ఇంటూ అంటే రెండు మూళ్ళు ఎంత అని చెప్పి అడిగామనుకోండి, దానికి తెలియదు కదా, ఎందుకంటే మల్టిప్లికేషన్ రాదు కదా. దాన్ని ఎడిషన్ భాషలోకే దానికి చెప్పాలి. ఎలా చెప్తారో ఆలోచించండి.
కరెక్ట్. అలాగే. ఎలాగా? రెండు ప్లస్ రెండు ప్లస్ రెండు అంటే రెండు మూళ్ళు, లేకపోతే మూడు ప్లస్ మూడు అంతే కదా! రెండు మూళ్ళు అంటే మూడుని రెండు సార్లు తనతో తాను యాడ్ చేయటం, లేకపోతే గనక రెండుని మూడు సార్లు యాడ్ చేయటం. ఈ విషయాన్ని ఎడిషన్ భాషలో గనక, అంటే యాడ్ చేయటం అనే భాషలో గనక మనం కంప్యూటర్‌కి చెప్తే అది వేగంగా రెండు మూళ్ళు ఎంతో చెప్తుంది. మనకు ఆల్రెడీ తెలుసు కదా, దానికెందుకు చెప్పడం అనుకుంటున్నారా? ఇలా ఆలోచించండి. రెండు మూళ్ళు కాబట్టి టక్కుమని చెప్పి మీరు మనసులో చెప్పేసుకున్నారు. అలా కాకుండా ఐదు వేల మూడు వందల అరవై ఆరు ఇంటూ రెండు వేల మూడు వందల ముప్పై అని చెప్పాను అనుకోండి, కాస్త టైం పడుతుంది కదా. కానీ అత్యంత వేగంగా పనిచేయగలిగే కంప్యూటర్కి ఇది ఏమంత పని కాదు. అది చాలా వేగంగా చెప్పాల్సిన ఆన్సర్ చెప్తుంది. ఇదే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ గురించి తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. అత్యంత తక్కువ విషయాలు తెలిసిన కంప్యూటర్ తోటి మనకి కావాల్సిన ఏ పనినైనా వ్యక్తీకరించి దానికి అర్థమయ్యే భాషలో చెప్పడమే కంప్యూటర్ ప్రోగ్రామర్ యొక్క కర్తవ్యం. ఎంత ఇంజనీరింగ్ చదివినా, ఏం చేసినా ఆఖరికి ప్రతివాడు చేసే పని కంప్యూటర్ ఇండస్ట్రీలో ఇదే. ఈ విషయాల ద్వారా ప్రోగ్రామింగ్ అనేది కష్టమైన విషయం కానే కాదు అని మీరు నమ్ముతున్నారు అని నేను ఆశిస్తున్నాను. వచ్చే భాగాల్లో అసలు ముప్పై శాతానికి పైగా, అంతెందుకు యాభై శాతానికి పైగా భారతీయ నిపుణులు అమెరికా తదితర దేశాలకు వచ్చి చేసే పనులేమిటో క్లుప్తంగా గమనిద్దాం. మీకు ఈ విషయాలు నచ్చితే మీ అభిమానాన్ని సబ్స్క్రైబ్ బటన్ ద్వారా వ్యక్తపరచండి. మరిన్ని విషయాలు వచ్చే భాగంలో చూద్దాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.